సో
మెయిన్ ఇక్కడ ఏమంటంటమ్మా, ఈ పైల్స్ కానీ ఫిస్టులాస్ కానీ ఈ ఫిషర్స్ కానీ రావడానికి గల కారణం ఏంటంటే, మన యొక్క పేగులు అనేది చూస్తే ఎలా ఉంటాయి మీరు ఎప్పుడన్నా గమనించారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక ఫోటోలోనో ఎక్కడో చూసుంటారు కదా ఇమేజెస్
నార్మల్‌గా చూస్తే మొత్తం అంతా ఇలా చుట్టుకొని బంచ్ కింద ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి. అవును.
అనిపిస్తుంది కదా.
హ్మ్.
ఎన్నో రౌండ్స్ ఇలా తిరిగేసి వంకర్లు వంకర్లుగా ఉంటూ ఉంటుంది.
హ్మ్. అవును.
సాధారణంగా మన యొక్క ఇంటెస్టైన్ సిస్టమ్ అనేది అలా ఉంటుంది.
హ్మ్.
ఈ large intestine and small intestine, దీనిలో నుంచి డైజెస్టివ్ సిస్టమ్ నుంచి ఈ వేస్ట్ ఏదైతే ఉందో అది కొలెన్ వరకు మనకి రావాల్సింది ఈ ఇంటెస్టైన్ సిస్టమ్ నుంచి రావాల్సి ఉంటుంది డౌన్ వరకు.
అవును. హ్మ్.
సో ముందు ఇక్కడ డైజెషన్ సిస్టంలో మనం ఏం ఫుడ్ వేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే.
ఇది ఫుడ్ గురించి మళ్ళీ మాట్లాడదాం.
హ్మ్.
ఇక్కడ వాటర్తో కలిపినటువంటి వేస్టే మనకి బయలుదేరుతుంది.
హ్మ్.
ఈ మిడిల్ ఏమైపోతుందంటే, సింపుల్ ఎగ్జాంపుల్, మనం కిచెన్లో కనుక ఏదైనా బ్లాక్ అయిపోయినప్పుడు కింద పైప్ చూస్తాం, ఈ పైప్ క్లీన్ చేస్తాం.
హ్మ్. అవును. అవును.
అది చూడడానికి బయటకు అవుట్లుక్ బాగానే ఉంటుంది, లోపల చూస్తే ఎలా అనిపిస్తుంది?
హ్మ్. మొత్తం స్ట్రక్ అయిపోయి ఉంటుంది.
స్ట్రక్ అవుతుంది. గ్రీన్ కలర్ పాకుడు పట్టేసి లోపలంతా చెత్తంతా ఉండి చాలా స్ట్రక్ అయిపోయింది.
హ్మ్.
ఇంత చిన్న పైపు ఇలా కొంచెం కర్వ్ ఉన్నదే ఆ విధంగా ఉంటే మన యొక్క ఇండస్ట్రియల్ సిస్టమ్ అనేది ఎలా ఉంటుంది?
హ్మ్.
పైగా ఈ యానస్ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి శంఖం షేప్ లాగా ఉంటుంది అంటారు యోగా భాషలో.
ఓకే.
ఈ శంఖం షేప్లో నుంచి మలం కిందకి జారాలి అంటే అది ఎంత లూజ్గా ఉంటే తప్ప కిందకి రాదు.
హ్మ్. ఓకే.
టైట్ అయింది అంటే కనుక ఈ పైప్స్లో నుంచి వచ్చేటువంటి మలం ముక్కి బయటికి తీయాల్సి వస్తుంది, ఈజీగా రాదు.
హ్మ్. ఓకే. చాలా ప్రెషర్. హ్మ్.
ప్రెషర్ అప్లై చేయాలి. ఈ ప్రెషర్ అప్లై ఎప్పుడైతే కనుక స్టార్ట్ చేసామో అప్పుడు ఈజీగా ఈ స్కిన్ మీద ప్రెషర్ పడుతుంది.
ఓకే. హ్మ్.
ఇది చాలా సాఫ్ట్ స్కిన్, సో మనకి పక్కా పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. రైట్.
అందుకని నేను చెప్తున్నాను ఫుడ్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అలాగే యోగాసనాస్ ప్రతిరోజు చేయడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మీరు ఈ లైఫ్ స్టైల్ కనుక చేంజ్ చేయకపోతే చాలా కష్టమవుతుంది.
హ్మ్.
ఈ ఫిస్టులాస్ ఇవి దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు చాలామంది చేస్తున్నటువంటి కామన్ మిస్టేక్ చెప్తాను. ఇది రావడానికి గల కారణం ఏంటంటే గంటల తరబడి బాత్రూంలో కూర్చోవడం
ఓకే. ఓకే. చాలా మందికుంది. ఇదొక హ్యాబిట్ కింద పెట్టేసుకుంటారు.
అవుతుంది.
వెళ్ళి ఎక్కువ అవర్స్ కూర్చోవడం అనేది.
అంతకుముందు చూస్తే న్యూస్ పేపర్ని పట్టుకుని వెళ్ళేవాళ్ళు,
హ్మ్.
ఇప్పుడు చూస్తే కనుక ఫోన్, మొబైల్, తెలియకోకుండానే ఎక్కువ టైం మీరు కూర్చుంటున్నారు దానిలోనే.
అవును. ఓకే.
స్ట్రిక్ట్లీ బాత్రూంలోకి మొబైల్స్ని ఎలో చేయొద్దు, పిల్లలతో ఎలో చేయనివ్వకండి.
ఓకే. కొంచెం చాలా కష్టంగా ఉంటుందేమో ఇలా చెప్తే. బట్ కానీ హెల్త్ వైస్ చూసుకుంటే మాత్రం ఇవన్నీ తీసుకుంటే హ్మ్.
తెలియకుండానే ఎక్కువసేపు మీరు ఆ పొజిషన్లో కూర్చుని దాని మీద ప్రెషర్ తెలియకోకుండా వేస్తూ ఉంటారు.
ఓకే.
అది మీకు ఫిస్టులాస్ రావడానికి మెయిన్ మెయిన్ కారణం అయిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ ఎవరైతే సిట్టింగ్ పొజిషన్లో కూర్చుని వర్క్ చేస్తారు, ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువసేపు కూర్చునే ఉంటారు.
హ్మ్. ఓకే.
ఆ కూర్చున్నప్పుడు యానస్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతూనే ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రెషర్ని కనుక తీయలేదు అంటే, మూమెంట్స్ అనేది చేయట్లేదు అనేసి అంటే వీళ్ళకి కూడా మెయిన్ ఈ ప్రాబ్లం రావడానికి కారణమైపోతుంది.
రైట్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గుర్తించాలి, గమనించాలి. చాలా మందికి ఈ హ్యాబిట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. తక్కువ టైమే వాష్రూమ్లో అనేది ఉంటే మంచిదని చెప్తున్నారు.